అలవికాని హామీలను ఎడాపెడా ఇచ్చేసిన చంద్రబాబు మళ్లీ పాత పాటే పాడారని చెప్తున్నారు. గురువారం శ్రీశైలంలో పర్యటించిన చంద్రబాబు నేను ఎన్నో హామీలు ఇచ్చాను, కానీ ఖజానా ఖాళీగా ఉంది, డబ్బులు లేవు, ప్రజలు అర్థం చేసుకోవాలంటూ వ్యాఖ్యానించారంటున్నారు. ప్రజలను డైవర్ట్ చేయడానికి డ్రామాకు తెరలేపారన్నారు. చంద్రబాబు హామీలు అమలు చేసేవి కావని తేలిపోగా కేవలం ప్రజలను మభ్యపెట్టేందుకే వేలంపాట మాదిరిగా ప్రకటించిన హామీలు మరోసారి మాయ చేసేందుకే అని ప్రజలకు అర్థమవుతుందంటున్నారు. 2014లో మాదిరి ఈసారి కూడా మేనిఫెస్టో మాయం కావడం ఖాయమంటున్నారు. జనాన్ని ఎలా మోసం చేయాలన్న దానిపైనే చంద్రబాబు దృష్టి పెట్టారని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమవుతోందని, తల్లికి వందనం, రైతులకు మహిళలకు ఆర్థిక సాయం, నిరుద్యోగ భృతి, ఉచిత పంటల బీమా ఇలా ఎన్నో పథకాలకు ఇంకా డబ్బులు వేయలేని కూటమి ప్రభుత్వం మేనమేషాలు లెక్కిస్తోందంటున్నారు. కూటమి పార్టీలకు ఓటు వేసి ఎంత తప్పు చేశామో తెలుసుకుంటున్న ఓటర్లు జగన్ సంక్షేమ పాలన గుర్తు చేసుకుంటున్నారన్నారు. చంద్రబాబు బూటమాటలేనని, సూపర్ 6 హామీలన్నీ నీటి మూటలేనని చంద్రబాబు వ్యాఖ్యలతో స్పష్టమైందని చెప్పారు. కాగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాల కోసం ఏటా 70,000 కోట్ల దాకా ఖర్చు చేసింది. ఎక్కడా లంచాలు వివక్ష లేకుండా పారదర్శకంగా నేరుగా లబ్ధిదారులకే ప్రయాణం చేకూర్చిందంటూ సాక్షిలో అయితే కనుక కథనం వేశారు. ఇక మాజీ ఎంపీ మార్గాని భరత్ మాట్లాడుతూ వరద బాధితులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ నేత మార్గాని భరత్ మండిపడ్డారు. ఆయన శనివారం మీడియాతో మాట్లాడారు. వరద బాధితులకు ప్రభుత్వం నిత్యావసరాలు పంపిణీ చేయటం లేదు. ఎమ్మెల్యేలు, మంత్రులు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించడం లేదు. వరద ప్రాంతాల్లో కేవలం ఫోటోలు దిగి ఎమ్మెల్యేలు వెళ్లిపోతున్నారని, వరద సహాయక చర్యలు చేపట్టడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని వ్యాఖ్యానించారు. గతంలో వైఎస్ఆర్సీపీ హయాంలో పరిహారం, రేషన్ అందించడంలో ముందుంది. ఇంతవరకు ఏరియల్ సర్వే కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో జరగలేదన్నారు. బ్రిడ్జిలంక వద్ద ఉన్న వరద బాధితులను రాజమండ్రికి తీసుకొచ్చి షో చేశారు. ప్రభుత్వం వరద బాధితులను ఆదుకోవడానికి పటిష్టమైన చర్యలు చేపట్టాలని, నీట మునిగిన జాతీయ రహదారులను వెంటనే పునరుద్ధరించి రాకపోకలకు అంతరాయం లేకుండా చేయాలన్నారు. లైఫ్ జాకెట్ లేకుండా వరద నీటిలో పడి చనిపోయిన వ్యక్తి కుటుంబాన్ని కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు.